జ్ఞానం దిశగా అడుగు. ప్రసంగి 8వ అధ్యాయము 14 నుండి 17 వరకు. నేటి వాక్యం: సూర్యుని క్రింద జరుగు క్రియలు మనుష్యులు కనుగొనలేరు. కనుగొనవలెనని మనుష్యులు ఎంత ప్రయత్నించినను వారు కనుగొనుట లేదు. ప్రసంగి 8:17. అన్నీ తెలుసుకోవాలనుకునే మనుషులు నిరాశకు గురవుతారు. జీవిత మర్మాలను అధ్యయనం చేయడానికి ఎన్నో కష్టమైన పగళ్ళు, ఎన్నో నిద్రలేని రాత్రులు ప్రసంగి తనను పట్టుదలతో అంకితం చేసుకున్నాడు. తుదకు అతడు సూర్యుని క్రింద జరుగు క్రియలు మనుష్యులు కనుగొనలేరు అన్న అభిప్రాయానికి వచ్చాడు. 17వ వచనం. బహుశా మనం ఇక్కడొకటి అక్కడొకటి చిక్కుముళ్ళు విప్పగలమేమో గాని మనలో ఏ ఒక్కరూ జరుగుతున్న దానంతటిని గ్రహింపలేరు. పలు సంపుటాలుగా ఉన్న తన గ్రంథం Story of Civilization చరిత్రకారుడైన Will Durant మానవజాతి చరిత్రను అవలోకించి, విస్తరిస్తూ ఉన్న మన అజ్ఞానమనే ఎడారిలో అంతకంతకు వెనక్కుపోతున్న ఎండమావి మన జ్ఞానం అనే తుది అభిప్రాయానికి వచ్చాడు. అయితే ఈ వాస్తవాన్ని మన బుద్ధిహీనతకు సాకుగా వాడకూడదు. రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందును. అయితే మనము ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటిని అనుసరించి నడుచుకొనున్నట్లు బయలుపరచబడినవి. ద్వితీయోపదేశకాండము 29:29. తెలుసుకో శక్యం కాని వాటిని మనం తెలుసుకోవాలని దేవుడు ఆశించడు. కానీ మనం నేర్చుకోగలిగిందంతా నేర్చుకోవాలని, ఆయన మనకు బోధించేదానికి విధేయత చూపాలని ఆయన తప్పక ఆశిస్తాడు. అజ్ఞానాన్ని ఒప్పుకోవడం జ్ఞానం దిశగా వేసే మొదటి అడుగు. ఒకడు తనకేమైనను తెలియననుకుని ఉంటే తాను తెలుసుకొనవలసినట్టు ఇంకను ఏమీయూ తెలుసుకొనినవాడు కాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయం 2వ వచనం. దేవుని సత్యాన్ని తెలుసుకోగోరే వ్యక్తి నిజాయితీ, దీనత్వం కలిగి ఉండాలి. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరు తరచూ సుదీర్ఘంగా ఆలోచించే జీవిత మర్మాలు ఏమిటి? ఆమెన్.